తీసుకువెళ్తున్నాం. ఏంటా లోపాలంటే?
అంబేద్కర్ కోనసీమ జిల్లా సఖినేటిపల్లి మండలంలో రాజోలు ఎమ్మెల్యే దేవవరప్రసాద్ చేతుల మీదుగా ట్రాన్స్ఫార్మర్ను, 11 కేవీ ఫీడర్లను ప్రారంభించారు. అనంతరం విద్యుత్ అధికారులు, సిబ్బంది ఎమ్మెల్యేను ఘనంగా సన్మానించారు. సఖినేటిపల్లి సబ్స్టేషన్లో నూతనంగా ఏర్పాటు చేసిన 11 కేవీ ఫీడర్ను, అంతర్వేది సబ్స్టేషన్లో నూతనంగా ఏర్పాటు చేసిన రెండు 11 కేవీ ఫీడర్లను, మకిలీపురం మండలం లక్కవరం సబ్స్టేషన్లో నూతనంగా ఏర్పాటు చేసిన 8 ఎంవీఏ పవర్ ట్రాన్స్ఫార్మర్ను, గుడిమెల్లంక వాటర్ స్కీమ్ను ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన 11 కేవీ ఫీడర్ను వరుసగా ప్రారంభిస్తారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్సీ రాజబాబు, సర్పంచ్ కిషోర్, ఎంపీటీసీ నాగరాజు, గ్రామస్తులు పాల్గొన్నారు.
మహిషస్యత్మయగం సదస్మిన్ భవే పురుహూత పురుక్షుః సన ప్రజాయై హర్యష్టావధానతే మహిత్వమన్వస్మదంతే భేతే విత్మరసి పృథివ్యా విష్ణో దేవత్వం పరమస్య విద్యేమే సూర్యస్య రశ్మిభిః ఉపమాకాలే సూర్యాదీనాం నవానాం.
ఈరోజు అంతర్వేదిలో రెండు ఫీడర్స్, ఒకటేమో టెంపుల్కి పోయే ఫీడర్, అలాగే ఇటు కేస్తాస్ పాలెం పోయే ఫీడర్, ఈ రెండింటిని కూడా ఛార్జ్ చేసుకోవడం జరిగింది. దీంతో పాటు ఇప్పుడే సెకండ్ బెల్లో ఒక ఫీడర్ ఛార్జ్ చేయించడం జరిగింది. తర్వాత లక్కవరంలో కూడా 5 సామర్థ్యం గల 8 ఎంవీఏ సామర్థ్యం గల ఫీడర్ను కూడా మనం రోజు ఛార్జ్ చేసుకుంటాం. అక్కడి నుంచి ఒక సెపరేట్ ఈ లైన్ మనం ఇవన్నీ అంటే వేసవిలో ఎలాంటి లో వోల్టేజ్ ప్రాబ్లమ్స్ ఎలక్ట్రిసిటీ కనుక ఉంటే మనం దీని దృష్టి 5-6 నెలలుగా మనం దీని మీద పూర్తి తీసుకొని అన్నింటిని అప్గ్రేడ్ చేసుకుని వచ్చే సమ్మర్కి వీలైనంత లో వోల్టేజ్ ప్రాబ్లమ్స్ తగ్గించుకుని అందరికీ కూడా నాణ్యమైన పవర్ అందించాలనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఈ ప్రభుత్వం తరఫున ఇక్కడ ఉన్న రాజ్బాబు గారు కానీ, లేకపోతే మన ఆపరేషన్స్ ఏడీ గారు కానీ, లేకపోతే మన ప్రసాద్ గారు, మన లోకల్ పెళ్లి మల్కీపురం ఏఈ గారు, వీరందరూ కూడా చాలా నిబద్ధతతో పనిచేస్తారు. ప్రజలకి సేవ చేయాలనే ఒక సేవా దృక్పథంతో మీరు పనిచేస్తారు. వీరందరికీ కూడా ఈ సందర్భంగా నేను అభినందనలు తెలియజేసుకుంటూ తప్పనిసరిగా ప్రజలకందరికీ కూడా సరైన ఎలక్ట్రిసిటీ సదుపాయం కల్పించాలని, తద్వారా మిగిలిన రంగాల్లో అభివృద్ధిని తీసుకురావాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాం. నమస్కారం.
ఓవర్లోడెడ్ ఫీడర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని బైఫర్కేషన్ చేసి కొత్త ఫీడర్లు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే 5 MVA transformer place లో లక్కవరంలో 8 MVA పెట్టడం జరిగింది. అలాగే మాటపల్లిలో కూడా అడిషనల్ గా ఒక 5 MVA transformer పెట్టడం జరిగింది. ఇవన్నింటినీ కూడా వేసవి అవసరం దృష్టిలో పెట్టుకుని చేయడం జరిగిందని మీ అందరికీ కృషి, ఎమ్మెల్యే గారి కృషి ఉంది. ఎందుకంటే మమ్మల్ని రెగ్యులర్ గా పర్సూ చేస్తాం, వర్క్ ఏ స్టేజ్ లో ఉన్నాయి, ఎప్పుడు కంప్లీట్ అవుతాయో కనుక్కుని ఒక కమిట్మెంట్ తో ఇవన్నీ చార్జ్ చేయడానికి ఆయన మమ్మల్ని ముందుకు తీసుకున్నాడు, నడిపించారు. దానికి ఆయన కూడా కృతజ్ఞతలు.